Hi guys, welcome back to our channel. ఈ వీడియోలో మనం కేరళలోని మొట్టమొదటి శివాలయం వడక్కునాథన్ ఆలయాన్ని సందర్శిద్దాం. ఈ వడక్కునాథన్ ఆలయం చాలా ప్రత్యేకమైనది. కేరళ ట్రిప్లో మేము సెకండ్ వెళ్ళే ప్లేస్ త్రిశూర్లో గల వడక్కునాథన్ ఆలయం. ముందుగా మనం వడక్కునాథన్ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. వడక్కునాథన్ ఆలయం త్రిశూర్ సిటీ సెంటర్లో ఉంటుంది. ముందుగా త్రిశూర్ ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. త్రిశూర్ కేరళలో ఉన్న ఒక ముఖ్యమైన సిటీ. మన తెలుగు రాష్ట్రాల నుండి త్రిశూర్కి చాలా ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. మేము ఈ ట్రిప్ కోయంబత్తూర్ నుండి స్టార్ట్ చేశాము. కోయంబత్తూర్ నుండి కేరళ వెళ్ళే దారిలో ఈ వ్యూస్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఫ్లైట్లో వెళ్ళాలనుకునే వారు కొచ్చి ఎయిర్పోర్ట్కి చేరుకొని అక్కడి నుండి క్యాబ్లో లేదా బస్సులో త్రిశూర్ చేరుకోవచ్చు. కొచ్చి నుండి త్రిశూర్ 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శబరిమల వెళ్ళే భక్తులు కూడా ఈ టెంపుల్ను సందర్శించుకుంటారు. కేరళలో మేము ముందుగా గురువాయూర్ టెంపుల్ మరియు టెంపుల్ దగ్గరలో ఉన్న మిగతా ప్రదేశాలను చూసుకొని త్రిశూర్కి వెళ్తున్నాము. గురువాయూర్ శ్రీకృష్ణ ఆలయం మా ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశాము. చూడని వారు ఉంటే వెంటనే చూసేయండి. ఇక్కడ కనిపించేది Thrissur bus stand. Bus stand నుండి టెంపుల్ 1 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుండి 2 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. గురువాయూర్ టెంపుల్ నుండి వడక్కునాథన్ ఆలయం 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాలా బస్సెస్, క్యాబ్స్ అందుబాటులో ఉంటాయి. త్రిశూర్ చాలా పెద్ద సిటీ. రూమ్ చాలానే అందుబాటులో ఉంటాయి. మేము టెంపుల్కి దగ్గరలోనే రూమ్ తీసుకున్నాము. ఇది మేము తీసుకున్న రూమ్ 1400 పడింది. ఇప్పుడు మేము రూమ్ నుండి టెంపుల్కి బయలుదేరుతున్నాము. మా రూమ్ నుండి టెంపుల్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. ఈ ఆలయానికి 4 ముఖద్వారాలు ఉంటాయి. భక్తులని ఈస్ట్ లేదా వెస్ట్ గోపురం నుండి లోనికి అలో చేస్తారు. ఇప్పుడు మనం ఈస్ట్ గోపురం దగ్గరికి వెళ్దాం.
ఇక్కడ మనకు ఎదురుగా కనిపించేది నార్త్ గోపురం. ఇక్కడ ఎదురుగా కనిపించేది ఈస్ట్ గోపురం యొక్క పార్కింగ్ ఏరియా. ఇక్కడ మనకు ఎదురుగా కనిపించేది ఆలయం యొక్క ప్రధాన గోపురమైన ఈస్ట్ గోపురం. ఈ ఆలయానికి ఆదిశంకరాచార్యులకి మధ్య ఉన్న సంబంధం గురించి ఈ వీడియో మధ్యలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు టెంపుల్ లోపలికి వెళ్దాం. ఇన్సైడ్ కెమెరా అలో లేదు, కొంతవరకు పర్మిషన్ తీసుకొని షూట్ చేస్తున్నాం. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుంది. మళ్ళీ రావాలనిపించే టెంపుల్స్లో ఇది కూడా ఒకటి. ఇది కేరళలోని అత్యంత ప్రసిద్ధమైన శివాలయం. ఈ ఆలయంలో కూడా డ్రెస్ కోడ్ ఉంటుంది. కాకపోతే గురువాయూర్లో ఉన్నంత స్ట్రిక్ట్గా ఉండదు. బట్ మగవారు షర్ట్ రిమూవ్ చేసే వెళ్ళాలి, ఆడవారు ట్రెడిషనల్ డ్రెస్లోనే వెళ్ళాలి. ఈ ఆలయంలో ప్రధాన దైవం శివుడు. ఈ ఆలయాన్ని 1600 సంవత్సరాల క్రితం నిర్మించారు. ఇది కేరళ ఆర్కిటెక్చర్కి ఎగ్జాంపుల్గా చెప్తారు. ఇప్పుడు ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. పరశురాముడు 21 సార్లు ఈ భూమి మీద పర్యటించి క్షత్రియులను సంహరించాడు. తరువాత పాప పరిహారం కోసం యజ్ఞం చేసి క్షత్రియుల నుండి తీసుకున్న భూమిని కశ్యప మునికి ఇచ్చేశాడు. తరువాత పరశురాముడు తపస్సు చేసుకోవడానికి స్థలం లేక శివుణ్ణి ప్రార్థించాడు. పరశురాముడు శివుణ్ణి ప్రార్థించి శివుడు ఇచ్చిన గొడ్డలిని సముద్రంలోనికి విసిరాడు. అప్పుడు సముద్రుడు శివుడిపై ఉన్న గౌరవంతో అంతవరకు వెనక్కి తగ్గాడు. అలా వెలువడిన భూభాగమే ఇప్పుడు పిలుస్తున్న కేరళ అని అంటారు. తరువాత పరశురాముడు ఆనందంతో కైలాసానికి వెళ్ళి శివపార్వతుల్ని, వినాయకుణ్ణి, సుబ్రహ్మణ్య స్వామిని ఈ ప్రదేశానికి ఆహ్వానించాడు. శివుడు పరివార సమేతుడై వచ్చి ఒక మర్రి చెట్టు కింద అంతర్ధానమయ్యాడట. దానినే శ్రీమూల స్థానం అని పిలుస్తారు. ఎన్నో సంవత్సరాలు అక్కడే ఉండిపోయిన శివలింగాన్ని కాలక్రమంలో కొచ్చిన్ రాజవంశీయులు ఆలయం కట్టాలని నిర్ణయించుకొని అక్కడి నుండి శివలింగాన్ని జాగ్రత్తగా తీసి ప్రస్తుతం ఉన్న శివాలయంలో ప్రతిష్ఠించారు. ఈ ఆలయానికి 1600 సంవత్సరాల చరిత్ర ఉందని చెబుతారు. అప్పటి నుండి శివలింగానికి అభిషేకం చేయడానికి నేతిని వాడేవారు. అదే ఆచారం ఈ రోజుకి కొనసాగుతూనే ఉంది.
అయితే విశేషం ఏంటంటే ఇన్నాళ్ళ నుంచి నేతితో అభిషేకాలు చేస్తూ ఉన్నా ఆ నెయ్యి కాస్త కూడా చెడు వాసన రాదంట. ఈగలు వాలవట, ఆ నెయ్యి కరగదట. ఎంతటి ఎండాకాలమైనా ఎండలు మండిపోయినా ఆ శివలింగానికి ఉన్న నెయ్యి కాస్త కూడా కరగకపోవడం నిజంగానే ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ ఆలయంలో ఉన్న శివలింగం ఎత్తు సుమారు 5 మీటర్లు ఉంటుంది. అక్కడి వారు ఏం చెప్తారంటే ఆ శివాలయంలో శివలింగం ఉంటుంది, కానీ అది ఎవ్వరికీ కనిపించదు అని చెబుతారు. ఆ శివలింగం మీద ఉన్న నెయ్యి వందల ఏళ్ళకు ఒకసారి మాత్రం కరిగి ఒక్క క్షణం పాటు, అది కూడా కొంతమందికి మాత్రమే ఆ శివలింగం కనిపిస్తుందని చెబుతారు. అలా ఆ క్షణంలో శివలింగం చూసిన వారు మోక్షం ఖచ్చితమని స్థానికుల నమ్మకం. ఈ నేతిని ఆయుర్వేద వైద్యులు దివ్యౌషధంగా తలచి వాళ్ళ మందుల తయారీలో కూడా వాడుతూ ఉంటారు. వడక్కనాథన్ ఆలయాన్ని 2015లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించింది. ఇక్కడ కనిపించేవి టెంపుల్ లోపలి వ్యూస్. ఈ ఆలయంలో వరుసగా శివుడు, రాముడు, శంకరనారాయణకు అంకితం చేయబడిన ప్రధాన మందిరాలు ఉన్నాయి. పార్వతీదేవి గుడి కూడా ఉంది. ప్రధాన ఆలయం వెలుపల తిరువంబాడి మరియు పరమేకావు దేవికి చిన్న చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలో కృష్ణుని విగ్రహాన్ని కూడా మనం చూడొచ్చు. కైలాసంలో శివుడు మంచు పర్వతాల మధ్యలో ఉన్నట్టు ఇక్కడ శివుడు నేతి మధ్యలో చల్లగా ఉంటాడు. ఇప్పుడు ఆదిశంకరాచార్యులకి వడక్కనాథన్ టెంపుల్కి మధ్య ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాం. ఆదిశంకరుడు కాలకుడికి చెందిన శివగురువు మరియు ఆర్యాంబ దంపతులకు క్రీస్తు పూర్వం 509లో జన్మించాడని నమ్ముతారు. ఈ జంట ఆలయంలో 41 రోజుల పాటు భక్తితో పూజలు చేశారు. వారికి శివుడు ప్రత్యక్షమై ఒక వరం ఇచ్చాడు. వారికి దీర్ఘాయువు జీవించే ఒక సామాన్యమైన కొడుక లేదా త్వరగా చనిపోయే అసాధారణ కొడుకు కావాలా అని అడిగాడు. అందుకు శివగురువు ఆర్యాంబ ఇద్దరు రెండవ దానిని ఎంచుకున్నారు. శివుని గౌరవార్థం తమ కుమారునికి శంకరుడు అని పేరు పెట్టారు. ఆదిశంకరుడు వడక్కనాథన్ ఆలయంలో విదేహముక్తి అనగా స్వరూపం నుండి విముక్తి పొందాడు. ఇక్కడ మేము సర్ప్రైజ్కి గురయ్యాము, వేప చెట్టుకు ఇలాంటి కాయలు ఎలా కాశాయో అని. బట్ తర్వాత అర్థమైంది ఇది వేప చెట్టు కాదని, అది వేప జాతికి చెందిన వేరే వృక్షమని. ఒకవేళ ఈ చెట్టు పేరు కనుక మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
టిప్పు సుల్తాన్ కేరళపై దండయాత్ర చేసినప్పుడు కేరళలోని అనేక ఆలయాల్లోని సంపదను, ఆభరణాలను దోచుకెళ్లాడు. కానీ ఈ వడక్కునాథన్ ఆలయాన్ని మాత్రం తాకలేదు. ఇక్కడ కనిపించేది వ్యాసశీల స్టోన్. ఇక్కడ కనిపించే విధంగా హరిశ్రీ గణపతాయ నమః అని రాయాలి. అది కూడా సన్సెట్కి ముందే రాయాలి. అలా రాయడం మంచిదని అక్కడి వారు చెప్పారు. ఇది ఇక్కడ టెంపుల్లో లభించే ప్రసాదం. ఇప్పుడు మనం ఈ ఆలయంలో జరిగే పండగలు, ఉత్సవాల గురించి తెలుసుకుందాం. ఆలయంలో జరుపుకునే ప్రధాన పండుగ మహాశివరాత్రి. ఆ రోజున ఆలయం ఆవరణలో దాదాపు 1,00,000 దీపాలు వెలిగిస్తారు. ఆ రోజున లింగానికి నెయ్యి, లేత కొబ్బరితో నిరంతరం అభిషేకం జరుగుతూనే ఉంటుంది. రాత్రిపూట ఆలయాన్ని మూసివేయకుండా ఆ రోజు అభిషేకంతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కేరళలోని అతిపెద్ద ఉత్సవమైన పూరం ఉత్సవాన్ని ఈ ఆలయం బయట ఉన్న పెద్ద మైదానంలో నిర్వహిస్తారు. ప్రతి ఏడాది ఏప్రిల్, మే మాసాలలో ఏనుగులతో పూరం ఉత్సవం నిర్వహిస్తారు. ఎంతో కన్నుల పండుగగా జరిగే ఉత్సవానికి కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు. ఈ పూరం ఉత్సవానికి పరమేకావు భగవతి ఆలయం నుండి 15 ఏనుగులు, శ్రీకృష్ణ ఆలయం నుండి 15 ఏనుగులు వడక్కునాథన్ ఆలయానికి ఉత్సవ ఊరేగింపుగా వస్తాయి. ఈ ఆలయం యొక్క టైమింగ్స్ ఉదయం 4 గంటల నుండి 11 గంటల వరకు, మళ్ళీ సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 8:20 వరకు. వడక్కునాథన్ ఆలయంలో ఎలాంటి ప్రత్యేక దర్శనాలు లేవు. అందరూ ఒకే విధంగా దర్శించుకోవాలి. మాకు దర్శనానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. ఈ ఆలయం 9 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. మీరు కేరళకి వచ్చినప్పుడు ఒకటి గమనించండి, ఇండియాలో అఫీషియల్గా లాటరీస్ అమ్మడం స్టార్ట్ చేసిన first government Kerala government. 50 years నుండి ఇక్కడ గవర్నమెంట్ లాటరీస్ని అమ్మడం జరుగుతుంది. 25 రూపీస్ నుండి 500 రూపీస్ వరకు లాటరీస్ దొరుకుతాయి. కేరళలో కొన్ని వేల కుటుంబాలు ఈ లాటరీస్ని అమ్మి బతుకుతున్నారు. ఇక్కడ మనకి ఫుట్పాత్ మీద వచ్చి అమ్మేవాళ్ళు కనిపిస్తారు, కారులో వచ్చి అమ్మేవాళ్ళు కూడా కనిపిస్తారు. ప్రతి సంవత్సరం కేరళ గవర్నమెంట్ ఈ లాటరీస్ ద్వారా కొన్ని వేల కోట్లు సంపాదిస్తుంది. మేము కూడా మా అదృష్టాన్ని పరీక్షించుకుందామని లాటరీ టికెట్ తీసుకున్నాం.
ఇక్కడ నుండి మనం నెక్స్ట్ వెళ్ళే ప్లేస్ పరమేకావు భగవతి ఆలయం. ఇది వడక్కునాథన్ ఆలయానికి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. వడక్కునాథన్ ఆలయం యొక్క వెనుక ఎంట్రన్స్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ సైడ్లో భగవతి ఆలయం ఉంటుంది. త్రిశూర్లోని వడక్కునాథన్ ఆలయానికి సమీపంలో ఉన్న పరమేకావు భగవతి ఆలయం కేరళలోని అతిపెద్ద దేవి ఆలయాలలో ఒకటి మరియు Thrissur Pooram ఉత్సవాల్లో పాల్గొనే దేవాలయాలలో ఒకటి. పరమేకావు భగవతి ఆలయం నుండి వడక్కునాథన్ ఆలయానికి 15 ఏనుగులు ఉత్సవ ఊరేగింపుగా వెళ్తాయి. ఈ ఉత్సవ ఊరేగింపు నిజంగా మనోహరమైన దృశ్యం. ఈ ఆలయంలో ఇన్సైడ్ కెమెరా అలో లేదు. అలాగే డ్రెస్ కోడ్ కూడా ఉంటుంది. మగవారు షర్ట్ రిమూవ్ చేసి వెళ్ళాలి, ఆడవారు ట్రెడిషనల్ డ్రెస్లో వెళ్ళాలి. ఈ ఆలయానికి గొప్ప చరిత్ర ఉంది. ఈ ఆలయం కొచ్చిన్ పాలకులచే 17వ శతాబ్దంలో నిర్మించబడిందని చెబుతారు. ఈ ఆలయాన్ని తరువాత కొచ్చి రాజ్య పాలకులు పునరుద్ధరించారు. ఇప్పుడు ఈ ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. భగవతీదేవి ఒక బ్రాహ్మణ పూజారికి కలలో కనిపించి తన గౌరవార్థం ఈ ఆలయాన్ని నిర్మించమని కోరిందట. Thrissur Pooram పండుగ సందర్భంగా జరిగే ఏనుగుల ఊరేగింపుకు కూడా ఈ ఆలయం చాలా ప్రసిద్ధి. ఇంతటితో త్రిశూర్ ట్రిప్ అయిపోతుంది. ఇక్కడ నుండి మేము నెక్స్ట్ వెళ్ళే place Baahubali water falls. Stay tune to our YouTube channel for more interesting videos. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.